Y S R Congress party social media కోసం పనిచేసేవాడు వాడు అమెరికాలో ఉన్నా, ఆస్ట్రేలియాలో ఉన్నా, ఇంకెక్కడైనా ఉన్నా, ఇంగ్లాండ్లో ఉన్నా వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి డబ్బులు ఇచ్చి వాళ్ళ చేత మాట్లాడిస్తున్నటువంటి, నడిపిస్తున్నటువంటి ఒక పెయిడ్ ఆర్గనైజేషన్ అనేది వాస్తవ విషయం. సో గతం నుంచి ఎన్నోసార్లు చెప్పారు. దాదాపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సొంత యూట్యూబ్ ఛానల్లే వాళ్ళు క్లియర్గా చెప్పారు. ఏం చెప్పారంటే, జగన్మోహన్ రెడ్డి సోషల్ మీడియా అంతా ఒక బిల్డప్, అక్కడ ఏమీ ఉండదు, అందులో ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వరకు కూడా డబ్బులు ఇచ్చి ఆడిస్తున్నటువంటి ఒక పెద్ద ఆర్గనైజేషన్, పదిహేను శాతం మాత్రమే ఎంప్లాయ్మెంటు ఉన్నారు. కానీ తెలుగుదేశం పార్టీకి దాదాపుగా ఎనభై శాతం మంది పార్టీ కోసం స్వచ్ఛందంగా పనిచేసే వాళ్ళు ఉన్నారు, ఇరవై శాతం మాత్రమే ఆఫీసులో వర్క్ చేసేటువంటి ఎంప్లాయీస్ అని చెప్పి గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు వరకు విధేయతగా పనిచేసినటువంటి గ్రేట్ ఆంధ్ర అనేటువంటి ఒక పత్రిక వాళ్ళు ఒక వీడియోని కూడా రిలీజ్ చేశారు. జగన్మోహన్ రెడ్డి లైఫ్ టైం ఈ ఈ బిల్డప్ ఇచ్చేటువంటి సోషల్ మీడియాని కానీ నమ్ముకుంటే వన్ టైం సీఎంగా మిగిలిపోతారని కూడా చెప్పారు. అయితే తాజాగా ఈ కోవాలోకి చింతా ప్రదీప్ కూడా వచ్చాడు. చింతా ప్రదీప్ ఇప్పుడు ఒక వీడియో రిలీజ్ చేశాడు. ఈ వీడియోతోటి ఆంధ్రప్రదేశ్లో మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఏదైతే గ్రేట్ ఆంధ్ర వాళ్ళు చెప్పారో అది వందకి వంద శాతం నిజం అనేది వాస్తవ విషయం. సరే, ఇప్పుడు ఆయన ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి ఆయన మాట్లాడిన వీడియో చూసే ముందు మీరు అందరూ కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఒకసారి నా వీడియోస్ మీకు నచ్చితే షేర్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఒకసారి అన్న ఏం మాట్లాడుతున్నాడో మాట చూడండి, చూస్తే అర్థమైపోద్ది.
వంగలపూడి అనిత గారి తృప్తి కోసం నేను నా పేరు మార్చుకుంటున్నాను అండి. ఏం పేరు అన్నది లాస్ట్లో చెప్తాను. ఆంధ్ర పాడ్కాస్టర్ విజయ్ కేసరి అతని పేరులో రెడ్డి పెట్టుకోలేదని చెప్పేసి అతను కులం మార్చుకున్నట్లు అనిత గారు చెప్పారు. అది ఏం లాజిక్కో నాకు తెలీదు, కానీ ఆమె నవ్వుల పాలవడం నాకు నచ్చట్లేదు. ఆమెను కాపాడే ప్రయత్నంలో భాగంగా కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నాను. ఏంటంటే అనిత గారు, నా పేరు కూడా కొన్ని చోట్ల ప్రదీప్ చింత అని ఉంటుంది. నా పూర్తి పేరు ప్రదీప్ కుమార్ రెడ్డి చింత. కానీ నా సర్టిఫికెట్స్లో కాపు అని ఉంటుంది. క్యాస్ట్ ఏంటంటే కాపు అని ఉంటుంది. ఇంకా మరి నేను కూడా కులం మార్చుకున్నట్ట ఏమో నాకు తెలీదు, ఈ కులాల కూడా నాకు తెలీదు. బట్ మా సైడ్ అంతా కూడా మమ్మల్ని కాపు అనే అంటారు. క్యాస్ట్ అంటే కాపు అంటారు. Reddy is not a caste. ఏమో అది ఇంకా అనిత గారే చెప్పాలి, దానికి కూడా కొత్త తీరం ఏదైనా కనిపెడతారేమో. కానీ రెడ్డి అని పెట్టుకోకపోతే కాస్ట్ మార్చుకున్నట్లు అంటే ఇంకా నేను కొత్తగా ఇప్పుడు సర్టిఫికెట్లో వాటిలో వీటిలో తీయలేను. కానీ అనిత కోసం నా పేరైతే మార్చుకుంటున్నాను అండి. యా, అనిత కోసం, అనిత గారి కోసం, అనితమ్మ కోసం. ఏంటంటే ప్రదీప్ చింతను కాస్త చింతా ప్రదీప్ అని మార్చుకుంటున్నాను. ఓకే కదమ్మా అనితమ్మ, మీరు హ్యాపీయే కదా?
అది మీ హ్యాపీనెస్సే మా happiness. Have a nice weekend. Bye bye, tata, see you. Anithamma మీకే.
సో చూసారు కదా, ఆయన ఏమంటున్నాడు, నా పేరు చింతా ప్రదీప్ రెడ్డి, కానీ టెన్త్ క్లాస్ మార్కు లిస్టులు కావచ్చు, నా సర్టిఫికేట్స్లో కూడా నేను కాపు సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని అని ఉంది. నేను ఇంతకుముందు కూడా చెప్పాను, వాస్తవానికి రాయలసీమలోనూ అలాగే మన తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలో ఈ వెనక రెడ్లు అని తగిలించుకున్నప్పుడు వీళ్ళు బీసీలకు సంబంధించి అంటే కాపు సామాజిక చెందిన వ్యక్తులే. అందులో మీకు ఉదాహరణ చెప్పాలంటే రఘువీరారెడ్డి గారు, ఈయన కూడా రాయలసీమలో ఎక్కువగా ఈ ఈ పద్ధతి ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు వెనక రెడ్డి ఉంటుంది, కానీ పుస్తక అంటే సర్టిఫికేట్స్లో మాత్రం వీళ్ళకి బీసీ అని ఉంటుంది. సో ఇదేం పెద్ద విచిత్రమేం కాదు. పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావటం కోసం రాష్ట్రంలో ఉన్నటువంటి వెనక తోక ఎవరైతే రెడ్లు ఉన్నారో ఆ రెడ్లను అంతా రెచ్చగొట్టేసి, ఆ రెడ్లు బీసీ అంటే కాపు సమాజం చెందిన వాళ్ళు అయినప్పటికీ కూడా వాళ్ళందరినీ రెచ్చగొట్టేసి జగన్మోహన్ రెడ్డి అధికారంలో రావటం కోసం పాపం వాళ్ళు వాడుకున్నాడు అనేది వాస్తవ విషయం. అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యంగా ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి రెడ్డి సామాజిక వర్గం చెందిన బీసీలు అంటే ఇంటి ముందు ఉంటుంది అనురెడ్డి, నగిరెడ్డి, కుప్పరెడ్డి, తోటరెడ్డి అని ముందుంటుంది. ఆ రెడ్లను కూడా మా సామాజిక వర్గం చెందిన, ఎందుకంటే తద్వారా రెడ్డి అనేటువంటి దాన్ని బలోపేతం చేయటం ద్వారా రాష్ట్రంలో అంటే ఈరోజు రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో దాదాపుగా రెడ్లు పదిహేను పర్సెంటేజ్ ఉన్నారు. కానీ వాస్తవానికి పదిహేను పర్సెంటేజ్ రెడ్డీస్ లేరు, కన్వర్టెడ్ రెడ్డీస్ ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇంతకుముందు చెప్పారు, బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి వాళ్ళ పెదనాన్న అంటే శబరి గారి తల్లి చెప్పారు, బైరెడ్డి గారు ఆయన చెప్పారు, ఆయన రెడ్డి కాదురా నాయన, ఆయన రెడ్డి కాదురా నాయన, చెప్తే వినండిరా బాబు, ఆయన రెడ్డి కాదు, ఎడుగూరు సందింట అనేది ఆ సందుల్లో ఉన్న పేర్లు మాకు లేవు అని కూడా ఆయన క్లియర్గా చెప్పాడు. సో తాజాగా వీళ్ళు ఏంటనంటే వాళ్ళ ఓటు బ్యాంకింగ్ని పెంచుకోవటం కోసం కాపు సామాజిక వర్గంలో ఉన్నటువంటి రఘువీరారెడ్డి అంటే రెడ్లు ఉన్నటువంటి కాపుల్ని కూడా వాళ్ళు రెడ్ల కింద కన్వర్ట్ చేసుకున్నారు. సో ఇది ఇది ఎందుకయ్యా అంటే జగన్మోహన్ రెడ్డి తన రాజకీయ ప్రాబల్యాన్ని నిలబెట్టుకోవటం కోసం, తన రాజకీయ భవిష్యత్తు నిలబెట్టుకోవటం కోసం. ఈరోజు చింతా ప్రదీప్ లాంటి వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు. వాస్తవానికి ఆంధ్రప్రదేశ్లో రెడ్డి సామాజిక వర్గం యొక్క ఓట్ బ్యాంకింగ్ కేవలం పదకొండు పర్సెంటేజే. కానీ ఈ నాలుగు పర్సెంటేజ్ ఎవరయ్యానంటే ఈ వెనక తోకలు తగిలించుకొని మేము కూడా రెడ్లుమే, కానీ మా సర్టిఫికేట్స్లో కాపులని ఉంటుంది అనేటువంటి ఉన్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాగే ఇంకొక టూ పర్సెంటేజ్ వీళ్ళు ఇంటి ముందు ఉంటుంది, అంటే నగిరెడ్డి, అప్పిరెడ్డి, లేళ్ళరెడ్డి, కాపిరెడ్డి, ఇట్లాగా ఇంటి ముందు రెడ్డి ఉంటుంది. వీళ్ళను కూడా జగన్మోహన్ రెడ్డి ఒక టూ పర్సెంటేజ్ యాడ్ చేసుకొని మేము రాష్ట్ర వ్యాప్తంగా పదిహేను పర్సెంటేజ్ ఉన్నామని చెప్తాడు. ఎందుకంటే రాజకీయ భవిష్యత్తుని భద్రపరచుకోవటం కోసం. ఇప్పుడు చింతా ప్రదీప్ చెప్పాడు, నేను కాపు సామాజిక వర్గం చెందిన వ్యక్తిని, వాడిని అడుగుతూ వాడే చెప్పాడు. మరి కాపు సామాజిక వర్గం చెందిన వ్యక్తి మీ జగన్మోహన్ రెడ్డికి వెనలేనటువంటి ప్రేమ ఏంటయ్యానంటే వెనక ఆ తోక తగిలించుకోవటం వల్ల, ఆ తోక ఆ తోక ఎఫెక్ట్ అనమాట. ఆ తోక ఎప్పుడైతే తగిలించుకున్నాడో మనోడు నేను కూడా రెడ్డిని ఎవడు కనుక్కుంటాడు? చింతా ప్రదీప్ రెడ్డి. అరే రెడ్డి నువ్వు కాపు అని ఎవరు అడగరు కదా, రెడ్డి ఉన్నాడు. ఎందుకంటే మన రెడ్డి అసలు రెడ్డి కాదు కదా, మన రెడ్డే నకిలీ రెడ్డి. ఇంకా మన ఇంకా మన రెడ్డి నకిలీ రెడ్డి అయినప్పుడు ఈ రెడ్డిని ఎవడు రెడ్డి కాదు, నువ్వు రెడ్డి కాదని ఎవరు అడుగుతాడు? కాబట్టి చలామణి అయిపోతుంది మార్కెట్లోకి. రెడ్డి అనే పదంతో వీళ్ళు మార్కెట్లోకి చలామణి అయిపోతారు. కాబట్టి రా వాస్తవానికి ప్రకాశం, నెల్లూరు ఇటు సైడ్లో మాత్రమే రెడ్డి అంటే రెడ్డిగా ఉంటుంది. కానీ రాయలసీమలో ఉన్నటువంటి నాలుగు జిల్లాలలో కాపుల్లో రెడ్లు ఉన్నారు, బీసీలు బీసీల్లో కూడా తోకచివర రెడ్డి ఉంది. కాబట్టి ఎలాగోలా మార్కెట్లో చలామణి అవుతారు. కాబట్టి మనోడేంటి, ఇప్పుడు నేను రెడ్డి కాబట్టి జగన్మోహన్ రెడ్డిని కలిశాను, జగన్మోహన్ రెడ్డి మీద కోసం పనిచేస్తున్నా, జగన్మోహన్ రెడ్డి నడిపేదంతా కూడా పెయిడ్ ఆర్గనైజేషన్ సోషల్ మీడియా కాబట్టి నాకు పైసలు వస్తున్నాయి, మేము కొద్దిగా అంటే ఇతర దేశాలలో ఉన్నాం కాబట్టి మాకు డాలర్లో చెల్లిస్తాడు జగన్మోహన్ రెడ్డి, చక్కగా వీడియోలు చేస్తాం, అక్కడ డ్యూటీలు చేసుకుంటాం, అక్కడ జీతాలు అక్కడ వస్తాయి, ఇక్కడ డాలర్స్ ఇక్కడ ఇస్తాడు. సో ఈ విధంగా ఒక పెయిడ్ ఆర్గనైజేషన్ సెక్టర్స్ని నడుపుకుంటూ వస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. చింతా ప్రదీప్ అనేటువంటి వాడు కేవలం డబ్బులకు మాత్రమే పనిచేస్తున్నటువంటి ఒక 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 బ్రోకర్ అంతే. కాకపోతే ఈడు ఈడు మొత్తం అతను ఏదైతే ఉంటున్నాడో ఆ కంట్రీలో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా, ఖాళీగా ఉంటున్న వాళ్ళందరినీ కూడా వాళ్ళందరినీ గ్యాదర్ చేసి మీరు జగన్మోహన్ రెడ్డి గారి కోసం సోషల్ మీడియాలో పనిచేయండి, మీకు పని చేస్తే మీకు మేము మంత్లీ ఇన్కమ్ చెల్లిస్తాం, కనీసం మీ ఎక్స్పెన్సెస్కి పనికొచ్చే విధంగా ఇన్కమ్ చెల్లిస్తామని చెప్పేసి చాలామందిని యూకే లాంటి ప్లేసెస్లోనూ లేకపోతే అతను ఉన్నటువంటి ప్రదేశంలో చాలామందిని కూడా వైసీపీ వైపు కన్వర్ట్ చేశాడు. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి వాళ్ళకు ఒక పార్ట్ టైం జాబ్ లాగా ఇది క్రియేట్ చేయించాడు. ఈ క్రియేట్ చేయటం ద్వారా ఇప్పుడు చాలామంది, నిన్న ఎవడో వచ్చాడు చలపతి నా చౌదరి అని పెట్టాడు కదా, వాడు కూడా అంటే ఎక్కడైతే అబ్రాడ్స్లో ఉన్నారో వాళ్ళు ఓపెన్గా మీడియా ముందుకు వచ్చి ఫేస్ చేస్తున్నారు. కానీ ఎవడైతే ఆంధ్రప్రదేశ్లోనో లేకపోతే ఇతర రాష్ట్రాలలో ఉన్నారో వాళ్ళ ఐడీని బ్లాక్ చేసుకుంటున్నారు. ఎందుకంటే భయం, ఎక్కడ మనం తప్పుడు సమాచారం తప్పుడు డేటాను అందించిన వాళ్ళు అవుతాం అనేటువంటి భయం అన్నమాట. అయితే ఇప్పుడు తాజాగా మన చింతా ప్రదీప్ ఆ కంట్రీలో పెద్ద ఎత్తున ఒక సోషల్ మీడియా టీమ్ని ఫామ్ చేశాడు. ఇప్పుడు మీరు చూడండి, అన్ని అకౌంట్స్ అన్నీ కూడా ఎన్ఆర్ఐస్ నుంచి నడుపుతున్నారు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో వీళ్ళు ఇప్పుడున్నటువంటి తప్పుడు ప్రచారాలు చేస్తే ఆంధ్రప్రదేశ్లో కేసులు నమోదవుతాయి, వీళ్ళని అరెస్ట్ చేస్తారు. అదే ఎక్కడో యూకేనో లేకపోతే ఆస్ట్రేలియాలోనో ఇంకో చోట ఇంకో చోట ఎక్కడైనా ఉంటే వాళ్ళని అరెస్ట్ చేయటం కుదరదు, సేఫెస్ట్ ప్లేస్లో ఉంటారు. అందుకని చెప్పేసి ప్రజెంట్ మొత్తం ఆర్గనైజేషన్ అంతా కూడా out of states, out of countries నుంచి నడుపుతుంది జగన్మోహన్ రెడ్డి సోషల్ మీడియా. ఇక్కడైతే రూపీస్లో చెల్లించాలి, అక్కడైతే డాలర్స్లో చెల్లించాలి పాపం. అందుకని చెప్పేసి ఇక్కడ వాస్తవ విషయం ఏంటంటే వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో ఎవడైతే పనిచేస్తున్నాడో, ఎవడైతే అవుట్ ఆఫ్ కంట్రీస్లో ఉండి పనిచేస్తున్నాడో వాళ్ళంతా ఆ కంట్రీ ఒక్కొక్క కంట్రీకి, అమెరికాకి పంచు ప్రభాకరు, అట్లాగే ఏదైతే యూకేకి మన చింతా ప్రదీప్, ఇంకో చోట ఆస్ట్రేలియాకి ఇంకో చోట కానీ ఇంకోటి ఇంకోటి ఏదన్నా కంట్రీస్ ఉన్నాయో కువైట్ లాంటి దేశాల్లో, ఖత్తర్ లాంటి దేశాలలో అక్కడ ఒక్కొక్కరిని పెట్టేసి వాళ్ళ ద్వారా ఆర్గనైజేషన్ నడుపుతున్నమాట వాస్తవ విషయం. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే అసలు మన చింతా ప్రదీప్ ఓ ఇప్పుడు వీళ్ళందరికీ డిఎన్ఏ టెస్టులు చేయాలా లేకపోతే వీళ్ళ తాతల తరాలు ఏంటో చెక్ చేసుకోవాలా? ఎందుకంటే మేము కాపులము కమ్ రెడ్డీస్ కాదని చెప్తున్నాడు కదా, మరి రెడ్డీస్ కాకుండానే కాపు సామాజిక వర్గం రెడ్డి అని ఎందుకు పెట్టుకోవాల్సి వచ్చింది? ఆదర్శంగా ఉంటుందని పెట్టుకున్నారా, లేదా జగన్మోహన్ రెడ్డి ఆకర్షిస్తాడని పెట్టుకున్నారా? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి ఆ రెడ్డి అంటే ఒక ప్రత్యేకమైన అభిమానం, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఓట్ బ్యాంకింగ్ పదిలం పరుచుకోవటం కోసం ఒక అభిమానం కాబట్టి జగన్మోహన్ రెడ్డి కోసం పనిచేస్తున్నారనేది వాస్తవ విషయం.